సర్వశక్తిమంతుడవు, సర్వోన్నతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, బలపరచండి, ఆశీర్వదించండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం నైనా బిడ్డలు రాసి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు. మంచి ఉద్యోగాల బిడ్డలను ఉంచండి. విదేశాల్లో ఉన్న మా బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. విదేశాల్లో ఉన్న బిడ్డలకు చక్కని ఆరోగ్యమును, డ్యూటీల విషయంలో మీకు ఆపదలు ఇవ్వండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు చక్కని దీవెన, సమాధానము, ఆరోగ్యముతో నింపి బలపరచండి. హాస్టల్ నుండి చదువుతున్న బిడ్డలు చక్కని జ్ఞానం ఇవ్వండి, ఆరోగ్యంతో నింపండి, బలపరచండి. అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యము దయచేయండి. గర్భఫలం కావాల్సిన వారికి గర్భఫలాన్ని సిద్ధపరచండి. వివాహాలు కావాల్సిన వారికి మార్గమును సరళము చేయండి. అన్ని సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. కీర్తన గ్రంథం ఇరవై ఎనిమిది అధ్యాయాలు మనం పూర్తి చేసుకున్నాం. ఈరోజు ఇరవై తొమ్మిదవ అధ్యాయం, కీర్తనలు ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో ఉపోద్ఘాతాన్ని మనం ఈరోజు చూద్దామండి. ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో ఇది ఒక ప్రాముఖ్యమైన కీర్తన. ఎందుకంటే ఈ కీర్తనలో యెహోవా అనే మాట పదిహేడు సార్లు చెప్పబడింది. ఆయన దేవుడు, రాజు, ఇలా ఆయనకు చెందిన మాటలు కూడా కలుపుకుంటే కనీసం ఇరవై మూడు సార్లు ఆయన గురించి రాయబడింది. ఈ కీర్తన ముందు కీర్తనకు కొనసాగింపుగా రాయబడింది. అంటే ఇరవై ఎనిమిదో కీర్తన కొనసాగింపుగా ఈ ఇరవై తొమ్మిదో కీర్తన రాయబడింది. ఈ కీర్తనలో దావీదు యొక్క భయము వివరించబడింది. దేశంలో చెలరేగిన పెను ఉపద్రవములో భక్తిహీనులతో పాటు తాను కూడా నశించిపోతానేమో అనే భయం దావీదుకుండేది. ఇప్పుడు దేవుడు తన వారిని కాపాడతాడే అనే విశ్వాసాన్ని కనపరుస్తున్నాడు దావీదు. ఈ కీర్తనని కొన్ని విధాలుగా మనం అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతం దీనిలో మనకు ప్రళయ తుఫాను కనబడుతుంది. దావీదు ఆ తుఫానులో చిక్కుకుని దాని ఉగ్రతను భరించాడు. మొదటగా మధ్యధరా సముద్రం మీద వినబడుతున్న ఉరుముల శబ్దాన్ని వివరిస్తున్నాడు. యెహోవా స్వరము జలముల మీద వినబడుచున్నది, మహిమగల దేవుడు ఉరుము వలె గర్జించుచున్నాడు. యెహోవా స్వరము ప్రభావము గలది. తుఫాను తూర్పు నుండి సముద్రం మీదకి వస్తుంటే, పడమటి నుండి నల్లటి మేఘాలు కారు కమ్ముతుంటే ఉరుము ధ్వని వినపడుతుంది.
తుఫాను తీవ్రతతో లెబానోను, హెర్మోను చెట్లు విరిగిపోతున్నాయి. యెహోవా స్వరము దేవదారు వృక్షములను విరచును, దూడవలే అవి గొంతులు వేయునట్లు చేయును. లెబానోనును షిర్యోను అనగా సీదోనీయులు హెర్మోనును షిర్యోను అంటారు. సో అలా లెబానోనును షిర్యోనును గుర్రుపోతు పిల్లవలే గొంతులు వేయినట్లు ఆయన చేయును. చివరిగా ఆ తుఫాను అరణ్యం మీద విరుచుకుపడేటాన్ని వివరిస్తుంది. ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో ఎనిమిది తొమ్మిది వచనాల్లో దక్షిణంగా వెళుతూ కాదేశ్ అరణ్యాన్ని కదిలించి వేసి ధారాపాతంగా వర్షాన్ని కుమ్మరించి వేసింది. ఉరుములు మెరుపులతో ఎదోము సరిహద్దులో ప్రళయాన్ని సృష్టించింది. జంతువులు కూడా దాని ప్రభావానికి లోనయ్యాయి. యెహోవా స్వరము లేళ్లను ఈనజేయును అనే మాట మనం చూస్తాం. తుఫాను మేఘాల క్రింద ప్రకృతి వణికిపోతుంటే మేఘాలకు పైన అంతా ప్రశాంతంగా ఉంది. ప్రభావ మహాత్మ్యములను యెహోవాకు ఆరోపించుడి అంటున్న దేవదూతల స్వరం దావీదుకు వినబడుతుంది. ప్రళయ జలముల మీద యెహోవా ఆసీనుడై ఉన్నాడు. యెహోవా నిత్యము రాజుగా ఆసీనుడై ఉన్నాడు. ఆయన ఆలయములో ఉన్నవన్నీయు ఆయనకే ప్రభావము అనుచున్నవి. అయితే ఈ కీర్తన మనం ప్రవచనాత్మకంగా కూడా చూడొచ్చు. ఈ కీర్తనలో ఒక శక్తివంతమైన సింహాసనాన్ని మనం చూస్తున్నాం. దావీదు సహనంతో శ్రమలను అనుభవిస్తున్నవాడు మాత్రమే కాదు, అతడు ఒక ప్రవక్త. ఈ కీర్తన యుగాంతమందు క్రీస్తు ఇశ్రాయేలీయులను విడిపించుటను సూచిస్తున్నది. దేవదారు వృక్షములు అంటే ప్రపంచంలోనే గొప్పవియు బలమైనవి అయిన చెట్లని ప్రపంచాధికారాన్ని సూచిస్తున్నవి. కొండలు కూడా ప్రపంచ రాజ్యానికి సూచనయే. బబులోను కూలిపోతున్నది. ప్రళయ జలములు అంటే వరద. దానిని గూర్చి ఈ కీర్తనలో స్పష్టముగా వ్రాయబడి ఉన్నది. యెహోవా ప్రళయ జలముల మీద ఆసీనుడై ఉన్నాడు. వరద అనే అర్థం వచ్చే హీబ్రూ మాట బైబిల్లో పదమూడు సార్లు ఉంది. నోవాహు దినాల్లో దేవుడు జలప్రళయం ద్వారా నాశనం చేసినట్టుగా దేవుని తీర్పు చెడిపోయిన దుష్టులైన ప్రజల మీదకు వస్తున్నది. ప్రవచనాత్మకంగా చూస్తే యుగాంతమున యేసు ప్రభు రాజుగా తన ఉగ్రతను కుమ్మరించి తన శత్రువులను తుడిచివేస్తాడు. భయంకరమైన భూకంపాలు కలుగుతాయి. ఆకాశమందలి శక్తులు కదిలించబడతాయి. వాటన్నిటిపైన ప్రభువు మహిమతో సింహాసనాసీనుడై ఉంటాడు. శాంతి అనేది చిట్ట చివరగా పలుకబడే మాట. ఈ కీర్తనను మరో కోణంలో నుండి కూడా చూడవచ్చు. మన అనుదిన జీవితాలకు అన్వయించవచ్చు.
మన అనుదిన జీవితాలకు అన్వయించవచ్చు. మన జీవితాల్లో వచ్చే తుఫానులను ఈ కీర్తన చూపిస్తుంది. వాటిని ఎవరూ తప్పించుకోలేరు. అవి మనల్ని విరగ్గొట్టి నాశనం చేసి కుటుంబాలను, సంపదను, స్నేహితులను లేకుండా చేస్తుంది. దావీదు ఇవన్నీ కూడా ఆరాధన అనే అర్థంలో చూశాడు. ప్రకృతి అందాన్ని ఆస్వాదిస్తూ ఉండిపోలేదు, కానీ దానిలో దేవుని శక్తి యొక్క గొప్పతనాన్ని చూశాడు. మహిమ, ఉగ్రత, మంచితనం అతనికి ఆ అద్దంలో కనిపించాయి. సూర్యుడు, తుఫాను, ఋతువులు ఇవన్నీ కూడా దేవుని అధికారానికి, ఆయన ప్రభావానికి గుర్తులుగా కనిపించాయి. ఇలా చాలా కీర్తనల్లో ప్రకృతిలో దేవుని ప్రత్యక్షత బయలుపరచబడింది. దీనిని గూర్చి అనేక రకాలైన పాటలు మనం పాడుతుంటాం. తుఫానుల్లో మనము ఆయనలో దాగి ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఒక్కొక్కసారి పరిస్థితులు కఠినంగా ఉండొచ్చు. అయితే దేవుని సింహాసనం వద్ద ఉన్న ప్రశాంతతను ఏదీ భంగం చేయలేదు. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని మనం రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో చూస్తాం. అంత మాత్రమే కాదు, దీనిలో లోతైన వేదాంతం కూడా మనకి కనిపిస్తూ ఉంది. మన ఆత్మీయ జీవితాలను దేవుని యొక్క వాక్యం ద్వారా అన్వయించుకుందాం. ఇక ఇరవై తొమ్మిది ఒకటో వచనం మనం చూద్దామండి. ఒకటో చరణం, దైవపుత్రులారా యెహోవాకు ఆరోపించుడి, ప్రభావ మహాత్మ్యములను యెహోవాకు ఆరోపించుడి. మధ్యధరా సముద్రం నుండి ఉత్తర ఇస్రాయేల్ భూభాగం మీదుగా వస్తూ కాదేశు ఎడారి ప్రాంతాల వరకు వ్యాపించిన బలమైనటువంటి గాలివాన వర్ణన ఈ కీర్తనలో ఉంది. దేవుని ఆత్మమూలంగా దావీదు ఈ గాలివాన వెనుకున్నటువంటి దేవుని అదృశ్య హస్తాన్ని గ్రహించాడని దేవుని ప్రజలను హెచ్చరిస్తున్నాడు. తుఫానులు దేవుని బల ప్రభావాలను, మహిమను కొంతవరకు వెల్లడిస్తూ ఉంటాయి. బైబిల్లో దేవుడు తన గురించి తాను వెల్లడి చేసుకున్న దాన్ని బట్టి చూస్తే ఇలాంటి సంభవాలు ఆయన ఆధీనంలోనే ఉంటాయి. ఒకసారి మనం కీర్తన నూట నాలుగు నాలుగులో చూస్తే అండి, వాయువులను తనకు దూతలుగాను అగ్నిజ్వాలలను తనకు పరిచారకులుగాను ఆయన చేసుకుని ఉన్నాడు. ఆయనే ఆయన ఆధీనంలో వాటన్నిటిని కూడా ఉంచుకున్న పరిస్థితి మనం చూస్తాం. ఇదే నూట నాలుగు ఏడో చరణం అండి. నీవు గద్దింపగానే అవి పారిపోయెను, నీ ఉరుము శబ్దము విని అవి త్వరగా పారిపోయెను. దేవుని ఆధీనంలో ఉరుము మనం చూస్తాం.
అట్లాగే పన్నెండో చరణం అండి. వాటి ఒడ్డున ఆకాశ పక్షులు వాసము చేయును, కొమ్మల నడుమ అవి సునాదము చేయును. పదమూడో చరణం. తన గదుల్లో నుండి ఆయన కొండలకు జలధారలనిచ్చును, నీ క్రియల ఫలము చేత భూమి తృప్తి పొందుచున్నది. ఇలా ప్రకృతి విషయంలో దేవుడు అలాగా తనని ఆధీనంలో ఉన్నటువంటి ప్రకృతి గురించి చెప్పడం మనం చూస్తాం. నూట ముప్పై మూడో కీర్తన ఆరు ఏడు చరణాలు, నూట నలభై ఎనిమిదో కీర్తన ఎనిమిదో చరణం, యోబు గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు కూడా మనం చూడొచ్చండి. హబక్కూకు గ్రంథం మూడవ అధ్యాయాన్ని కూడా చూడొచ్చు. దేవకుమారులారా అని అంటే దీన్ని బలాఢ్యులారా అని కూడా మనం అనువదించవచ్చు. అలా దేవుని పరిపూర్ణమైనటువంటి శక్తి కింద మనం ఆయన ఆధీనంలో మనం ఉంటే ఎటువంటి శ్రమలు వచ్చినా మనల్ని దేవుడు కాపాడుతుంటాడు. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.